గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకు నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో మనకి ఒక ప్రాబ్లం ఫిగర్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి సిమిలర్గా ఉన్నటువంటి ఆన్సర్ ఫిగర్స్ అనేది 4 ఇవ్వడం జరుగుతుంది. ఆ నాలుగింట్లో సిమిలర్గా, ఎగ్జాక్ట్ సిమిలర్గా ఉన్న ఫిగర్ను మనం ఎంచుకోవాలి. ఎంచుకొని కరెక్ట్ ఆన్సర్ చేసినట్టయితే మనకి ప్రతి క్వశ్చన్కి కూడా 1.25 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి క్వశ్చన్స్ 4 ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా 5 మార్క్స్ అనేది మనం గెయిన్ చేయడం జరుగుతుంది. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా 2018లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్. ఈ 5 క్వశ్చన్స్. ఈ 5 క్వశ్చన్స్ ఏ విధంగా ఆన్సర్ చేయాలో ఒక్కసారి మనం చూద్దాం పిల్లలు. ఇప్పుడు చూడండి, మనకి ఫస్ట్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడో ఈ క్వశ్చన్కి సిమిలర్గా ఉన్న ఫిగర్ని మనము ఐడెంటిఫై చేయాలి. చూడండి, 1 2 3 1 2 3, ఓకే, 1 2 3 1 2 3. కానీ ఇది కొంచెం యాంగిల్ మారున్నాయి లైన్స్. ఇది కాదు, ఇది కూడా కాదు, చాలా క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఇది ఇది ఈక్వల్గా ఉన్నాయి. కానీ ఈ లైన్స్ ఉన్నాయి కదా, ఈ 3 లైన్స్, ఈ 3 లైన్స్ ఓకే, ఇక్కడ కూడా ఓకే, ఇక్కడ కూడా ఓకే, ఇక్కడ కూడా ఓకే. కానీ లోపల సర్కిల్స్ ఉన్నాయి, ఇక్కడ సర్కిల్, ఇక్కడ సర్కిల్. ఆ సర్కిల్ అనేది ఇక్కడ డౌన్లో ఉంది కాబట్టి ఈ ఆప్షన్ రాంగ్. కరెక్ట్గా సిమిలర్గా ఉన్న ఫిగరు ఇదే అవుతుంది, ఎందుకంటే ఈ సర్కిల్స్ కరెక్ట్గా మిడిల్లో ఉన్నాయి. ఓకేనా? కాబట్టి అంటే ఈ క్వశ్చన్ ఫిగర్కి మనకి పెర్ఫెక్ట్గా సిమిలర్గా ఉన్నది option A is right answer, option 1 is right answer. Okay, next question చూడండి. సెకండ్ క్వశ్చన్ చూసినట్టయితే కిందనే ఒక రెక్టాంగిల్ షేప్లో ఉంది. ఈ రెక్టాంగిల్ షేప్లో కార్నర్లో 2 లైన్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఓకే, ఒక పైన ఈ రెక్టాంగిల్ పైన ఒక సర్కిల్ ఉంది, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఓకే, అంటే మిగతా రెండు కూడా కాదు. అయితే ఈ సర్కిల్ లోపల ఒక ఇంటూ మార్క్ ఉంది, ఇక్కడ ప్లస్ మార్క్ ఉంది, ఇది కాదు. ఇంటూ మార్క్ ఉంది, ఇది రైట్. అంటే ఆప్షన్ 3 is right answer అవుతుంది. చాలా జాగ్రత్తగా మనము క్వశ్చన్ ఫిగర్ని ఆన్సర్ ఫిగర్ని కంపేర్ చేసినట్టయితే ఈ విధంగా మనం కంపేర్ చేయాలి. Okay, option 3 is right answer. Next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మనకి ఒక సర్కిల్ ఉంది, సర్కిల్ లోపల డాట్ సర్కిల్ ఉంది. ఓకే, అన్నిట్లో కూడా డాట్ సర్కిల్, సర్కిల్ లోపల డాట్ సర్కిల్ ఉండడం జరిగింది. తర్వాత ఏముంది, ఒక రాంబస్ టైప్లో ఒక రాంబస్ ఉండడం జరిగింది. అన్నిట్లో కూడా రాంబస్ లేదు, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు రాంబస్, అంటే ఎలిమినేట్ చేయొచ్చు. ఈ రెండిట్లో రాంబస్ ఉంది. కానీ రాంబస్ నుండి మనకి ఫోర్ లైన్స్ అనేవి ఇలా బయటికి రావడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. ఓకే, కానీ ఇక్కడ 4 లైన్స్తో పాటు మధ్యలో ఇంకో లైన్ రావడం జరిగింది, ఇంకో 4 లైన్స్ రావడం జరిగింది. కాబట్టి దీన్ని కూడా ఎలిమినేట్ చేసినట్టయితే ఆప్షన్ 1 is right answer. అంటే దీనికి సిమిలర్గా క్వశ్చన్ ఫిగర్కి సిమిలర్గా ఉన్నది option 1 is right answer.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ఇక్కడ మనకి ఇక్కడ ట్రయాంగిల్ వస్తుంది ఈ షేప్లో. అన్నిట్లో కూడా అదే విధమైన షేపు రావడం జరిగింది. ఇక్కడ ఒక లైన్ వెళ్ళి ఇలా వచ్చింది. ఓకే, ఇక్కడ కూడా రావడం జరిగింది, ఇక్కడ కూడా రావడం జరిగింది, ఇక్కడ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ లేదు కాబట్టి ఇది ఎలిమినేట్ చేయొచ్చు. మనకి ఎన్ అనేది రివర్స్లో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా లైన్ వెళ్ళి ఇలా వచ్చి ఇలా వచ్చింది. ఆ విధంగా మనకి ఎటువైపు ఉండాలి? లెఫ్ట్ సైడ్ ఉండాలి, కానీ ఇక్కడ రైట్ సైడ్ ఉంది, ఇది రాంగ్. ఇది టీ షేప్లో ఉంది, ఇది కూడా రాంగ్. అంటే ఇది ఎలిమినేట్ చేసాం, ఇది ఎలిమినేట్ చేసాం, ఇది ఎలిమినేట్ చేసాం. అంటే second option is right answer అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇది ఒక కన్ను. ఈ కన్ను షేప్లో ఉన్నది క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ రెండు కళ్ళు ఉన్నాయి, ఇక్కడ రెండు కళ్ళు ఉన్నాయి, ఇక్కడ రాంగ్. ఈ కన్ను అనేది ఆఫ్ ఉంది, ఇది కూడా రాంగ్. సిమిలర్గా ఉన్నది క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే second option is right answer అవుతుంది. Okay, thank you.